One, two, three, four.
Madam.
నమస్తే సార్.
ఏంటి మేడం ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
Sir super collection. ఈ రోజు ఏంటంటే మన వాళ్ళు ఎక్కువగా డైలీ వేర్ సారీస్కి సంబంధించి రిక్వైర్మెంట్ అడిగారు.
ఓకే.
దాంట్లో include catalogues and saris, daily wear saris. Daily wear saris కొంచెం హై క్వాలిటీలో క్యాటలాగ్స్ కూడా వస్తాయి సార్.
Okay madam.
అదే. సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటాయి, లో బడ్జెట్లో ఉంటాయి, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది అండ్ కలెక్షన్ పరంగా కూడా గుడ్ గుడ్ క్వాలిటీ ఉంటుంది అనమాట.
Okay madam. Okay.
So మనం చూద్దాం ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి, అంతా కూడా డైమండ్స్ డైమండ్స్ గా ట్రయాంగిల్స్ లో వస్తుంది అనమాట. శారీ డిజైన్ అంతా కూడా మనకి ఇట్లా ట్రయాంగిల్స్ లోనే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. లైట్ వెయిట్ శారీస్, అస్సలు వెయిట్ ఉండదండి, ఫుల్ గ్యారంటీ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు సార్. ఇక మనం కలర్స్ లోకి వెళ్తే చాలా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ అనమాట. సో కలర్స్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటాయి sir. One seventy nine rupees only sari sir, only one seventy nine.
Only one seventy nine.
మన వాళ్ళ కలర్స్ చూడొచ్చు, చాలా చాలా యూనిక్ ఉంటాయి sir. And eight colour compulsory తీసుకోవాలి సార్. సెట్లో ఎన్ని శారీస్ వస్తే అన్ని శారీ కంపల్సరీ తీసుకోవాలి. ఇది సార్ సెట్.
ఓకే.
జస్ట్ మన వాళ్ళు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి కలెక్షన్ అయితే.
Start.
Second design sir, పళ్ళు చూడొచ్చు, చాలా యూనిక్గా బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట, మ్యాంగో డిజైన్. ఇవి యాక్చువల్లీ యూనిఫామ్ శారీస్ అంటారు సార్. యూనిఫామ్ శారీస్ లా కూడా యూజ్ చేయొచ్చు అండ్ మనకి డైలీ వేర్ కూడా చాలా సూపర్గా కంఫర్ట్గా ఉంటాయి సార్. చూడొచ్చు, చాలా యూనిక్ ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ మీరు చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ సార్,
అవును, చాలా లైట్ వెయిట్ మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అస్సలు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. అండ్ ఇవి కంప్లీట్గా మీకు ఒకే కలర్లో ఒక twenty piece, thirty piece, hundred piece కావాలంటే కూడా మా దగ్గర రెడీ ఉంటాయండి. బ్లౌజ్ చూడొచ్చు, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి, అందుకే మీకు ఒక హండ్రెడ్ పీస్ కావాలి అంటే కూడా రెడీగా ఉంటాయి అనమాట. ఇందులో కూడా మనం కలర్ చూడొచ్చు, just four colour combination sir, only four colour combination అనమాట. సూపర్ ఉంటాయి అనమాట. మనం బ్లౌజ్ కూడా చూసాం, కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది, కలర్ కాంబినేషన్ చూసాము. అండ్ ఇలానే సింగిల్ కలర్ లో ఇట్లా మనకి శారీస్ వస్తాయి సార్. ఇక్కడ చూడొచ్చు, సింగిల్ కలర్ అనమాట, చాలా యూనిక్ ఉంటాయి. అండ్ మన వాళ్ళకి ఫోర్ కలర్స్ చూపించాం కదా, అట్లనే ఫోర్ బండిల్స్ ఉంటాయి అనమాట మన దగ్గర వచ్చేసి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి సార్. అండ్ నెక్స్ట్ మనం మార్బుల్ శారీస్ కూడా చూద్దాం, గోల్డెన్ మార్బుల్ అంటారు
స్టార్ట్.
సార్. నెక్స్ట్ చూస్తున్నాము, ఇక్కడ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అండ్ శారీ చూసినట్లయితే లీఫ్ డిజైన్ తో, నెమలి పింఛం డిజైన్ తో హైలైట్ చేశారు సార్. చాలా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ కానీ యూనిక్ డిజైన్ కానీ అస్సం ఉంటాయి డిజైన్స్ అయితే. Only one eighty nine rupees అండి, వన్ ఎయిటీ నైన్ రూపీస్ సరే, చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. రిపీట్ రిపీట్ ఆర్డర్లు వస్తున్నాయి ఈ డిజైన్ అయితే.
స్టార్ట్.
నెక్స్ట్ డిజైన్ మన వాళ్ళు చూడొచ్చు. పళ్ళు అంతా కూడా చాలా గ్రాండ్ గా కలర్ఫుల్ గా ఇచ్చాం సార్. మెరూన్ అట్రాక్ట్ చేసాము.
సూపర్ ఉంది మేడం, పళ్ళు సూపర్ ఉంది.
అవును, వైట్ కాంబినేషన్ లో మనకి రోజెస్ వస్తాయి సార్ ఇట్లా.
వైట్ బ్యాక్గ్రౌండ్లో ఫ్లవర్స్ డిజైన్ అండి, చాలా యూనిక్ పీస్, చాలా బాగుంది.
అవును సార్, ఇది టమాటా రెడ్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు సార్.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంబినేషన్.
ఎందుకంటే ఫ్లవర్ లో ఎక్కువ ఏ కలర్ యూజ్ చేస్తారో మనకి అదే కలర్ వచ్చేసి బ్లౌజ్ ఇస్తారు సార్. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్ సార్,
బా కలర్స్ అయితే చూడక్కర్లేదు మేడం, ఏమేం కలర్స్ ఉన్నాయి పోనీ.
వైట్ బ్యాక్గ్రౌండ్ కామన్ వస్తుంది సార్ మనకి.
వైట్ బ్యాక్గ్రౌండ్ కామన్, ఓకే.
మనకి ఇప్పుడు చూడండి మీరు అన్నట్లు చాలా కలర్ఫుల్గా, ఎందుకంటే వైట్ శారీ అయినా కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది సార్.
అవునవును
ఎందుకంటే మనకి ఫ్లవర్స్, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా కాంబినేషన్ వస్తుంది కాబట్టి చాలా యూనిక్ ఉంటుంది.
అవును.
జస్ట్ ఇందులో వైట్లో మాత్రం ఫోర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు మన వాళ్ళు.
Okay, super madam. ఓకే,
అండ్ నెక్స్ట్ వైట్లో మరో beautiful design sir, tiger print.
tiger print, cheetah.
అవును సార్, పళ్ళు ఇది ట్రయాంగిల్ డిజైన్ ఇచ్చారు. అవును, <laughs> చిరుతా డిజైన్. ఎస్ సార్, చూడొచ్చు. ఇది చాలా చాలా యూనిక్ ఉంటుంది. బోటిక్ ఐటమ్ సార్ ఇది.
అవును,
ఫుల్ ఎప్పటి నుంచో మేము గత వన్ ఇయర్గా రన్ చేస్తూనే ఉన్నాము. రిపీట్ రిపీట్ రిపీటెడ్గా వస్తుంది సార్ ఆర్డర్.
రిపీట్ ఆర్డర్ చాలా వస్తున్నాయి, అంటే ఇంకా కస్టమర్ వెయిట్ చేస్తున్నారు ఇంకా వీటి గురించి.
అవును, ఇది అవును సార్, ఇది బ్లౌజ్ మనకి చాలా affordable price sir, two thirty only, two thirty
Only two thirty rupees. Okay.
sir. ఇందులో కలర్స్ సార్
వా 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 వా, ఏం కలర్స్, ఏం కలర్స్,
బ్యూటిఫుల్గా ఉంటాయి sir. Tiger print ever green sir, ఎప్పటికప్పుడు రిపీటెడ్గా ఆర్డర్స్ మాత్రం రిక్వైర్మెంట్ ఉంటూనే ఉంటుంది కస్టమర్ది. చాలా యూనిక్ ఉంటాయి. మనం చూడొచ్చు blue, ash, pink, green, yellow, maroon, all colours అనమాట. మస్టర్డ్ ఎల్లో.
అసలు నాకే దిమ్మ తిరుగుతుంది మేడం ఇందులో చూస్తుంటే ఆ కలర్స్.
అవును సార్, ఎక్సలెంట్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనం చూస్తున్నాము పెన్సిల్ క్రేప్. పెన్సిల్ క్రేప్లో వచ్చేసి పటోలా డిజైన్ పళ్ళు ఇచ్చారు సార్. ఇది వచ్చేసి మనకి చాలా ఒక టూ థౌజండ్ పైన కాస్ట్ ఉన్న శారీస్కి మాత్రమే ఈ డిజైన్ ఇస్తారు sir. Only two twenty రూపీస్కి మనం ఇస్తున్నాం.
Only two twenty rupees.
అవును సార్, రెండు వందల ఇరవై రూపాయలు. బ్యూటిఫుల్ డిజైన్, బాందిని వచ్చింది, పటోలా బోర్డర్ వచ్చింది అండ్ విత్ జరీతో ఫాయిల్ వచ్చేసింది బోర్డర్లో అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అండ్ అండ్ సార్ ఇందులో బ్లౌజ్ కూడా చాలా యూనిక్ ఉంటుంది సార్. చిన్న చిన్న బాందిని బ్లూ కలర్తో ఇచ్చారనమాట, ఎందుకంటే బాడీ కలర్ బ్లూ కాబట్టి.
Okay,
అండ్ ఇందులో కలర్స్ కూడా ఇంకా చెప్పక్కర్లేదు సార్, బ్యూటిఫుల్ ఉంటాయి. తెలుగు వాళ్ళ టేస్ట్ అంటే సూరత్లో మోస్ట్లీ భార్గవి హోల్సేలర్లోనే అందుబాటులో ఉంటాయి సార్, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి.
అంతా సౌత్ టేస్ట్ అండి
అవును, సౌత్ టేస్ట్. కొంతమంది సూరత్ తెలియక వచ్చి ఇబ్బంది పడతారు సార్. అంటే సూరత్ రా వచ్చేస్తారు కానీ అన్ని షాపుల్లో సౌతే ఉంటుంది అనుకుంటారు, కానీ ఇక్కడ అన్ని షాపుల్లో సౌత్ టేస్ట్ ఉండదండి.
అనుకుంటారు. అవును.
ఎందుకంటే మరాఠీ ఉంటుంది, మహారాష్ట్రియన్, ముంబై అండ్ కలకత్తా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఒక్కొక్కరి స్టేట్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అనమాట. దాని Sir. Next design three D పట్టా.
త్రీ డి పట్టా.
బోర్డర్ చూడొచ్చు సార్, బోర్డర్లో ఫ్లవర్స్ అయితే సూపర్ వస్తాయి సార్,
ఓ సూపర్ మేడం.
చాలా యూనిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా చాలా హెవీ క్వాలిటీ శారీస్ అండి, లో బడ్జెట్లో ఉంటాయి అనమాట. ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. చాలా చాలా సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పేస్టల్ కలర్స్ ఉంటాయి సార్, కంప్లీట్ గా పేస్టల్ colours చూడొచ్చు.
Pastel colours
అస్సలు అవును సార్, మిస్ చేసుకోలేరు ఎవరు, చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకుంటారు.
అన్నీ యాంటీ కలర్స్ ఉన్నాయి మేడం, ఇంగ్లీష్ కలర్స్.
చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. సో ఫ్రెండ్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇంత మంచి అస్సాం కలెక్షన్ అంటే అస్సాం కలెక్షన్ అనమాట, సూపర్ ఉన్నాయి.
వా
సో ఇది వచ్చేసి నేను చెప్పాను కదా, ఓన్లీ త్రీ థర్టీ రూపీస్ మాత్రమే. ఒక్క సెట్ కావాలన్నా కూడా మీరు బై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మనం క్యాట్లాగ్ శారీలోకి వచ్చేసాము సార్. ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ శారీ అనమాట.
ఓకే
కంప్లీట్ గా పళ్ళు చూడొచ్చు, అంత బిగ్ బిగ్ బంచెస్ లాగా వస్తుంది. బోర్డర్ చూసినట్లయితే బోర్డర్ అయితే మనకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఇందులో వచ్చేసి మనకి క్యాట్లాగ్ కూడా వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, బ్యాగ్ కోంబో వస్తుంది అనమాట కంప్లీట్ గా.
ఓకే, క్యాట్లాగ్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది, ఫోటో వస్తుంది.
అవును సార్, ఇందులో మనం ఒకసారి మ్యాచింగ్ చూద్దాము.
ఇలా వస్తుందండి bags packing and photo. Catalogue కూడా వస్తుందండి.
అవును సార్, క్యాట్లాగ్ కూడా వస్తుంది.
Okay madam.
నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మన వాళ్ళకి. సో ఇవి సార్ కలర్స్.
వా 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 అన్ని colours super colours madam.
ఇది వచ్చేసి మనకి అదితి క్యాట్లాగ్ అంటారు సార్. కాస్ట్ చెప్తే షాక్ అయిపోతారు, ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు sir, combo bag.
Two ninety nine only.
అవును సార్.
ఓకే,
సో చూడొచ్చు, ఇది మన క్యాట్లాగ్ అనమాట. ఇవి బాక్స్ శారీస్. ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను, సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది అనమాట. సో ఈ రోజు ఇవి సార్ మన వాళ్ళ కోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవి కాక క్యాటలాగ్స్ లో మన దగ్గర టూ హండ్రెడ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి sir.
two hundred designs. వామ్మో.
సో సూరత్ అంటేనే కలెక్షన్ లో వర్షం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ మీ ఊర్లో తీసుకోవడానికి సూరత్ లో తీసుకోవడానికి వేరియేషన్ ఏంటంటే, మీరు సూరత్ లో పర్చేజ్ చేయడం వల్ల నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, సో ఆప్షన్ ఉంటుంది.
అవును అవును
అక్కడ వాళ్ళ కస్టమర్కి ఎలాంటి కలెక్షన్ కావాలి అని ఎగ్జాక్ట్ టేస్ట్ మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు. అప్పుడు మీకు బెనిఫిట్ ఏంటంటే ఫటాఫట్ సేల్ అయిపోతుంది.
అవును మేడం.
సో ఇది ఒక ప్లస్ పాయింట్. అండ్ ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సో మంచి గ్యారంటీ ఫ్యాబ్రిక్, క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ మీరు బై చేయొచ్చు manufacturers దగ్గర నుంచి, అంటే సూరత్ నుంచి తీసుకోవడం వల్ల మీకు కలిగే బెనిఫిట్స్ అన్నమాట.
Okay okay madam.
So friends అర్థమైంది కదా సార్, నాకు తెలిసినంత దాంట్లో మన వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని నాకున్న నాలెడ్జ్లో నాకు తెలిసిన టిప్స్ అనేది మన వాళ్ళకి షేర్ చేశాను. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా రిపీటెడ్గా మేము చేసే వీడియోస్ అనేది మీరు మళ్ళీ చూడడానికి వీలవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు ఉంటుంది మీ Bhargavi. Thank you sir.
Thank you madam.